తెలంగాణ శాసన సభాపతి, వికారాబాద్ శాసనసభ్యులు గడ్డం ప్రసాద్ కుమార్ సతీమణి గడ్డం శైలజ తృతీయ వర్ధంతి సందర్భంగా వికారాబాద్ పట్టణంలోని ప్రసాద్ కుమార్ నివాసం వద్ద వికారాబాద్ పట్టణ అధ్యక్షులు సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో గడ్డం శైలజ చిత్రపటానికి పూలమాలతో ఘనంగా నివాళులు అర్పించి అనంతరం వికారాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈ కార్యక్రమంలో వికారాబాద్ మున్సిపల్ చైర్మన్ చిగుళ్లపల్లి మంజుల రమేష్ మరియు సీనియర్ నాయకులు, కౌన్సిలర్లు, పార్టీ అనుబంధ సంఘాల నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రసాద్ కుమార్ గారి భార్య జ్ఞాపకార్థం ఈరోజు ఆమె జ్ఞాపకార్థం ఇవన్నీ కూడా పనులు బ్రెడ్ ఇస్తున్నాం.
సేనా ఇక్కడ.
తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ గారి సతీమణి శ్రీమతి గడ్డం శైలజ గారి మూడో వర్ధంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది కాంగ్రెస్ పార్టీ తరఫున. మరి శ్రీమతి గడ్డం శైలజ గారు మరి ఎంతో ప్రజాసేవ చేసినారు. మరి డైరెక్ట్గా వారు కూడా మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఎంతో సేవ చేసినారు. అదేవిధంగా ఇండైరెక్ట్గా వారి భర్త ద్వారా నేటి వికారాబాద్ కాన్స్టిట్యుయెన్సీ ఎమ్మెల్యే, తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ సభాపతి అయినటువంటి గడ్డం ప్రసాద్ కుమార్ గారి ద్వారా కూడా మరి ఎంతో ప్రజాసేవ చేస్తూ మరి ముందుకు పోయినటువంటి సందర్భం. మరి ఈరోజు గడ్డం ప్రసాద్ కుమార్ గారు వికారాబాద్ నియోజకవర్గం నుండి మూడవసారిగా ఎమ్మెల్యే గెలవడం, అదేవిధంగా సీఎం తర్వాత ఒక సీఎం అంతటి పోస్టులో కూర్చోవడం అంటే, సభాపతిగా కూర్చోవడం అంటే దానికి అంతటికీ కూడా మరి శ్రీమతి గడ్డం శైలజ గారిది ఎంతో పాత్ర ఉందని చెప్పి నేనైతే ఈరోజు చెప్పదలుచుకున్నాను. అదేవిధంగా శ్రీమతి శైలజ గారు చాలా సౌమ్యురాలు. ఎప్పుడు ఇంటికి పోయినా కూడా సుధాకర్ అన్న రండి, టీ తాగుతారా కాఫీ తాగుతారా అని చెప్పి ఎంతో ఆప్యాయతతో పలకరించి తప్పకుండా టీ కానీ కాఫీ కానీ ఇచ్చేది. లేదంటే భోజనం టైంకి పోతే తప్పకుండా భోజనం చేసిన దాకా విడిచిపెట్టేది కాదు. మరి ఆ విధంగా నన్నొక్కరినే కాదు, కిషన్ నాయక్ గారు కానీ రత్నారెడ్డి గారు కానీ మరి ప్రతి ఒక్కరిని కూడా ఆమె ఆప్యాయతతో పలకరించి మరి భోజనం టైంకి పోతే భోజనం పెట్టేది, లేదంటే తప్పకుండా మంచినీళ్ళు ఇచ్చి కాఫీ టీయో దాపి మరి పంపించేది. ఒకవేళ ప్రసాద్ కుమార్ గారు ఇంట్లో లేనప్పటికీ కూడా మరి ఆమె రాజకీయాల గురించి కూడా చర్చిస్తూ చెప్పేది, మనమందరం కూడా కలిసిమెలిసి ఉండాలన్నా తప్పకుండా రాబోయే కాలంలో 2 సార్లు కూడా ప్రసాద్ కుమార్ గారు ఓడిపోయినప్పుడు మరి తప్పకుండా మనమందరం కూడా కలిసిమెలిసి ఉండాలి, రాబోయే కాలం మనదే, తప్పకుండా ప్రజలు గుర్తిస్తారు, మరి రాజకీయాల్లో కంటిన్యూగా ఉండండి, ప్రజాసేవ చేస్తూనే ఉండండి అని సూచనలు సలహాలు ఇచ్చేది. మరి ఆ రోజు ప్రసాద్ కుమార్ గారు రెండోసారి ఓడిపోగానే మేము ఇంటికి పోయినాం ప్రసాద్ అన్న ఎంబడే. మరి ప్రసాద్ అన్న కూడా బాధపడ్డాడు, మేము కూడా కన్నీళ్ళు పెడతా ఉంటే మరి ఆ రోజు ఆమె చెప్పింది, అన్న మీరందరూ కూడా బాధపడకండి, మీరు బాధపడితే ప్రసాద్ అన్న ఇంకా మా ప్రసాద్ అన్న ఇంకా బాగా బాధపడతాడు, కాబట్టి మీరందరూ కూడా బాధపడకండి, రాబోయే కాలం మనదే ఉంటుంది, తప్పకుండా చుక్కల్లో చంద్రునిలాగా మన ప్రసాద్ అన్న ఉన్నాడు, తప్పకుండా ఆయనకు ప్రజలందరూ కూడా మళ్ళీ పట్టం కడతారు, ఓట్లు వేస్తారు, భారీ మెజార్టీతో గెలిపిస్తారు అని చెప్పి మరి ఆ రోజు కూడా ఆమె చెప్పడం జరిగింది. మరి ఈ సందర్భంగా మేమంతా కూడా ఇవన్నీ కూడా గుర్తు చేసుకుంటా ఉన్నాం. మరి ఈ సందర్భంగా ఈరోజు శ్రీమతి గడ్డం శైలజ గారి మూడో వర్ధంతి సందర్భంగా మరి ప్రసాద్ కుమార్ గారి ఇంట్లో ఆమె ఫోటో పెట్టి ఘనంగా నివాళులు అర్పించడం, మరి అదేవిధంగా ఈ సివిల్ హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి ప్రతి ఒక్క పేషెంట్ కూడా మరి వారి గురించి చెప్తూ ప్రతి ఒక్కరికి కూడా బ్రెడ్లు పండ్లు కూడా ప్రదానం చేయడం జరిగింది. మరి నేను ఒకటే కోరుకుంటా ఉన్నా, ఈరోజు ప్రసాద్ కుమార్ గారు ఈ స్థాయికి వచ్చిండ్రు, వారు సభాపతిగా ఎదిగినారంటే మరి పైన ఉన్నటువంటి శైలజమ్మ ఆశీర్వాదం ఎంతో ఉన్నది కాబట్టి ఈరోజు ప్రసాద్ కుమార్ గారు ఈ స్థాయికి వచ్చినారు. మనం మేమందరం కూడా చల్లగా ఉన్నాం. మరి శైలజమ్మ దీవెనలు మా అందరికీ కూడా, మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, కాంగ్రెస్ పార్టీకి, ప్రసాద్ కుమార్ గారి కుటుంబానికి, ప్రసాద్ కుమార్ గారు కూడా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు. Thank you.
నమస్కారం. ఇవాళ మన ఎమ్మెల్యే మరియు స్పీకర్ అన్న ప్రసాదన్న వారి సతీమణి శైలజమ్మ వదినమ్మ గారి ఈరోజు మూడో వర్ధంతి. ఈరోజు ఇందాకే మేము వాళ్ళ ఇంట్లో, ప్రసాదన్న వాళ్ళ ఇంట్లో నివాళులు అర్పించినాము. మా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా అంటే ఒక బరువెక్కిన హృదయాలతోని అశ్రు నివాళి అంటారు కదా, అర్పించడం జరిగింది. అండ్ ఇప్పుడు సివిల్ హాస్పిటల్లో రోగులకి పండ్లు, బ్రెడ్ అవన్నీ పంచడం జరిగింది. అంటే వదినమ్మతో నాకైతే డైరెక్ట్ కాంటాక్ట్ అయితే లేదు, ఎందుకంటే అప్పుడు నేను రాజకీయాల్లో లేను, సో నాకు అంత తెలీదు. కానీ అందరు చెప్పినప్పుడు విన్నది ఏంటంటే చాలా కైండ్ హార్టెడ్ విమెన్. అంటే ఇప్పుడు వాళ్ళ పిల్లలు ఉన్నారు కదా, అనన్య అండ్ ఈశ్వరు, వాళ్ళని చూస్తుంటే సేమ్ వాళ్ళ అమ్మలాగానే ఉన్నారు అని అంటారు. సో ఇప్పుడు అనిపిస్తుంది నాకు ఏంటంటే, అరే ఈ టైంలో వదినమ్మ ఉండింటే అన్న స్పీకర్ ప్లేస్లో కూర్చున్నది చూసి ఆమె ఎంత అంటే హ్యాపీగా ఫీల్ అవుతుండేనో కదా అని అనిపిస్తుంది. బట్ అన్న చెప్పినట్టు ఆమె పైనుంచి అన్ని బ్లెస్సింగ్స్ ఇస్తుంది కాబట్టి అన్న ఇంత పెద్ద పొజిషన్కి వెళ్ళిండు. వారి ఆత్మకి శాంతి చేకూర్చాలని మళ్ళొక్కసారి భగవంతుని ప్రార్థిస్తూ వాళ్ళ కుటుంబానికంటే వాళ్ళ ఫ్యామిలీకి మరి నియోజకవర్గం ప్రజలందరికీ కూడా దేవుని కృపలు ఉండాలని ప్రార్థిస్తూ thank you so much.